అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం కోడిగుడ్ల పచ్చడి రెడీ చేసుకుందాము. అయితే నేను నాలుగు గుడ్లు తీసుకున్నాను. ఒక ఐదు ఎల్లుల్లిపాయలు ఒలిసి పెట్టుకున్నాను. ఒక ఐదు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. రెండు ఉల్లిపాయలు పెద్ద ఉల్లిపాయలు తీసి ముక్కలు తీసుకున్నాను. తర్వాత జీలకర్ర ఒక స్పూన్ తీసుకున్నాను. ఉల్లిపాయలు అలా కట్ చేసుకున్నాను. అయితే పచ్చిమిరపకాయలు కూడా సెంటర్కే కట్ చేసేసాను. ఇంకా చిన్నవి చేసుకున్నా పర్వాలేదు, మీరు కట్ చేసుకున్నాను అవి కూడా. ఇగోండి, నేను ఇనపది చిన్నది రోల్ లాగా ఉంటే అది తీసుకున్నాను మా ఇంట్లోనే. అందులేసి నేను ఇప్పుడు దంచాలండి అవన్నీని. మనకి రోలు ఉంటే రోల్లో దంచండి మీరు, మరీ లేకపోతే మిక్సీ కొట్టండి. కానీ దంచుకుంటే బాగుంటుంది టేస్ట్, పచ్చడి కదా అనేసి నేను తీసుకున్నాను. ఉల్లిపాయ అందులో వేసి కట్ చేసాను, దంచేసాను కొంచెం. పచ్చిమిరపకాయలు కూడా అందులో వేసి దంచేసుకుంటున్నాను చూడండి. తర్వాత ఎల్లుల్లిపాయలు కూడా వేసేసాను. అందులోని జీలకర్ర ఒక స్పూన్ తీసుకున్నాను, అది కూడా వేసాను. అది కూడా వేసి కొంచెం దంచేసాను. తర్వాత సాల్ట్ ఒక కొంచెం తీసుకున్నాను, అది కూడా వేసి చక్కగా అలా చెత్త బెత్త కొట్టేయాలండి. బాగా కొట్టేసి దంచేసి మీకు చూపిస్తాను చూడండి. అగోండి, అలాగ దంచేసేయండి. దంచేసి మిశ్రమం పక్కన పెట్టుకుందాము. ఈలోపు మనము ఎగ్స్ తీసుకుందాము. ఎగ్స్ తీసుకొని నేనేం చేశానంటే ఎగ్స్ కళాయి పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసి ఎగ్స్ని రెండు తీసుకొని ఒక గ్లాసులోని అవి కలిపేసి ఆమ్లెట్ కింద వేస్తున్నాను. మీరే చూడండి, బాగా కలిపేసుకున్నాను. పర్వాలేదు, కలపకపోయినా మామూలుగైనా పర్వాలేదండి. ఇగోండి, అందులోనే నేను ఇది అవి వేసేసి కలిపేసింది వేసేసి రెండు గుడ్లది ఆమ్లెట్, చిన్న సాల్ట్, చిటికెడు సాల్ట్ టేస్ట్ కోసం ఆమ్లెట్కి వేసేసి దాన్ని అలాగా కాల్చేస్తానండి. అట్టు ఆమ్లెట్ వేసేస్తాను, మీరే చూడండి. అలాగే నాలుగు గుడ్లు కూడా కూడా అలాగే ఆమ్లెట్ వేసేసేయాలి. రెండు ఆమ్లెట్ల కింద వేసేసుకోవాలి. అయితే ఉల్లిపాయలు పెద్ద ఉల్లిపాయలు నేను రెండు తీసుకున్నానండి. చిన్న ఉల్లిపాయలు అయితే నాలుగు తీసుకోండి ఖచ్చితంగాన. ఇప్పుడు అదే కళాయిలో కొంచెం ఆయిల్ పోసుకున్నాను. ఈ దంచింది అంతా మిశ్రమాన్ని జీలకర్ర ఒక స్పూను, ఎల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఒక ఐదు, ఆ ఉల్లిపాయలు మిశ్రమం దంచింది చిత్తబెత్త దంచాను చూసారు కదా, అలాగే దంచాలండి. అది దంచిన దాన్ని చక్కగా చిన్న ఎరుపు వచ్చా, ఎక్కువ కాకుండా వేపేసుకుందాము. చిన్న సాల్ట్ వేసి, సాల్ట్ చూసుకోండి, అక్కడ కూడా వేసాం కదా దంచేటప్పుడు. ఇక ఆమ్లెట్లు నేను ముక్కల కింద చేసేసాను. చిన్న చిన్న ముక్కల కింద చేసేసుకోండి, మీకు ఎలా కావాలంటే అలాగా చేసేసుకోండి. వీటిని నేను ఇప్పుడు ఏం చేస్తానంటే అన్నీ కట్ చేసుకున్నాను కదా, ముక్కల కింద మొత్తం అంతా చేసి రెడీ చేసేసుకుంటాను. చేసిన దాన్ని ఇప్పుడు అది మనకి వేగిపోయింది కదా, ఆ ముద్ద వేగింది కదా, అది రెడీ అయింది కదా, అందులోని ఇవి వేసేసి వేపేస్తానండి.
రెండు కలిపేస్తాను. చక్కగా బాగా కొంచెం వేపేసేయండి. మరీ ఎక్కువ మంట గింట పెట్టాల్సిన అవసరం లేదండి. కలిపేస్తాను చక్కగాన. రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనకి చక్కగా గుడ్ల పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఇంకా ఉల్లిపాయలు కావాలంటే మీరు ఎక్స్ట్రా కోసి వేసుకోవచ్చు, మీ ఇష్టం. అది చాలా బాగుంటుంది కూడా. చాలా ట్రై చేయండి. నేను ట్రై చేసి మీకు టేస్ట్ చేసిన తర్వాత మీకు వీడియో పెట్టాను. సూపర్గా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి. కొత్తగా ఉంటుంది, వెరైటీగా ఉంటుంది చక్కగాన. Thank you very much అండి. నా ఛానల్ చూస్తున్నారు ధన్యవాదాలండి. ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. ఏ కూర లేనప్పుడు స్పెషల్గా ఇది రెడీ చేసుకోండి. Thank you very much. నమస్తే అండి.